గగనంలో మేఘాలు కమ్ముకున్న గంభీరమైన, మంచుతో కప్పబడిన ఒంటికొండ. ఒక ఒంటరి పర్వతారోహి, ముప్పెల మధ్య వయసు, కఠినమైన దృఢనిశ్చయం, తన చేతులముడులు సరిచేసుకుంటూ పరికరాలు తనిఖీ చేస్తున్నాడు. బలహీనమైన, కఠినమైన చేతుల దగ్గర షాట్ తాడులు గట్టిగా బిగిస్తున్నాయి. ఆరోహణం ప్రారంభం. పర్వతారోహి మంచు గోడపై ఎక్కుతున్నాడు. కొడవలి ఖచ్చితంగా కొడుతుంది. చెమట బిందువులు చల్లని గాలిలో ఊపిరి మబ్బుగా మారుతుంది. కింద తాడు తెగిపోతుంది, పరికరాలు అగాధంలో పడిపోతాయి. ఒక ప్రాణాంతక ప్రయత్నం. పర్వతారోహి ఒక ఇరుకైన బండపై పట్టు కోల్పోతున్నాడు. వేళ్లు జారుతున్నాయి. ఫ్లాష్ బ్యాక్. జేబులో ఉన్న ఫోటో, నవ్వుతున్న కుటుంబం, భార్య, పిల్లలు. ఒక్కసారిగా బలవంతంగా పైకి లాగుకుంటాడు. తుఫాను విరిసింది. గగనంలో మంచు తుఫాను భయంకరంగా వీస్తోంది. పర్వతారోహి కళ్ళు మూసుకుపోతున్నాయి, కానీ ముందుకు నెట్టుకుంటున్నాడు. దూరంలో ఒక కాంతి మెరుస్తుంది, రక్షణ హెలికాప్టర్. చివరి ప్రయత్నం. చేయి చాపి ఫ్లేర్ వేస్తాడు. ఎర్రటి కాంతి మంచు తుఫానును భేదిస్తుంది. హెలికాప్టర్ అతని వైపు తిరుగుతుంది. చివరి షాట్. బలహీనంగా కాని జీవంతో పర్వతారోహిని రక్షిస్తారు. అతని పిసుకుతున్న చేతిలో చిరిగిన కుటుంబ ఫోటో. పర్వతం నిస్సహాయంగా నిలిచిపోయింది. హెలికాప్టర్ దూరంగా పోతుంది. క్రమంగా నలుపు.
Please do subscribe our channel and please like, share, comment.